Visakha మన్యంలో నివసించే గిరిజనులు తమ పశువులను మేతకు తీసుకెళ్ళినప్పుడు దగ్గరలో దోమలు కుట్టకుండా ఉండడం కోసం చిన్న మంటను ఏర్పాటు చేసుకుంటారు. మేత తింటూ అవి అక్కడ తిరుగుతూ ఉంటాయి. వాటిని కాపలా కాస్తూ కాపరులు గట్టున ఉంటారు. ఇలా మంట పెట్టుకోవడం వల్ల దోమలు దరిదాపులో రావు. వాళ్ళు ఆకలి వేసినప్పుడు ఇలాగ పక్కన ఉన్న మొక్కజొన్న, ఈ సీజన్లో దొరికే మొక్కజొన్న పొత్తులు విరుచుకొని కలిసి తింటారు. చూసారు కదా, ఇవి సహజంగా పండే మా మొక్కజొన్న పొత్తులు చాలా టేస్ట్గా ఉంటాయి. ఇలాగా అగ్గిలో చిన్న మంట పెట్టుకొని జొన్న పొత్తును కాల్చుకొని తింటాము. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈ జొన్న పొత్తులు మా ఏజెన్సీలో మాత్రమే పండించేవి ఇవి. ఇవి విరిసి 3 రోజుల వరకు కూడా టేస్ట్ పోదన్నమాట. ఇవి 3 రోజుల వరకు విరిచినప్పుడు ఎంత టేస్ట్ ఉందో అంత టేస్ట్ మాత్రం ఉంటుంది 3 రోజుల దాకా. మామూలు బయట బజార్లో కొనుక్కుంటాం కదా, అవైతే ఒక రోజులో చప్పగా అయిపోతాయి. ఇవి 3 రోజుల వరకు ఉంటాయి. మా గిరిజనులు పండించే మొక్కజొన్న పొత్తులు చాలా చిన్నగా ఉంటాయి ఇవి. అక్కడవి అయితే చాలా పెద్దగా ఉంటాయి. బజార్లో దొరికేవి అయితే మార్కెట్లో చాలా పెద్దగా ఉంటాయి. అవి టేస్ట్ ఉండవు, చాలా చప్పగా ఉంటాయి. ఇవి 3 రోజుల వరకు పాడవకుండా మంచి టేస్ట్ని ఇస్తాయి. చూసారు కదా, మా కాపర్లు కలుసుకొని ఇలా తింటున్నారు. బాగుంటాయి ఫ్రెండ్స్. ఇలాగా దూరంగా పెట్టి కలిసి తింటే చాలా టేస్ట్ వస్తుంది. జొన్న పొత్తులు చూసారు కదా, చాలా చిన్నగా ఉంటాయి. ఇలాగా గొళ్ళు కాస్తూ టైంపాస్ అలా జొన్న పొత్తులు కలిసి తింటే చాలా మజా వేరే. చాలామంది ఇలాగే చేస్తుంటారు అనుకోండి ఫ్రెండ్స్. జొన్న పొత్తులు ఈ సీజన్లో దొరికే జొన్న పొత్తులు గొల్ల మందకు వెళ్ళి కలిసి తింటే దానికి కిక్కే వేరప్ప. ఇలా చాలామంది చేస్తుంటారు అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మా ఏజెన్సీలో బ్రతికే వాళ్ళైతే చాలామంది దీని గురించి తెలిసి ఉంటుంది. చూసారు కదా, నచ్చినంత కలుసుకొని తింటున్నాం. తోటలోకి వెళ్ళి ఇరిసుకొచ్చి కొనుక్కోక్కర్లేదు, మేము సొంతంగా పండించుకుంటాం కాబట్టి ఎవడికి కావాల్సింది వాడు కలుసుకొని తినడమే.